హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అక్షయ తృతీయ ప్రాముఖ్యత, అక్షయ తృతీయ రోజు నుండి కొన్ని రాసుల వారికి అదృష్టం బంగారంలా ప్రకాశిస్తుందట. ఆ రాసుల గురించి తెలుసుకునే ముందు అక్షయ తృతీయ వివాహం శుభకార్యాలకు మంచి సమయంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయను చాలా చోట్ల అక్తీజ్ అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈరోజు శుభకార్యాలు, వివాహం, బంగారం, వెండి కొనుగోలు, కొత్త పనులు ప్రారంభించటం వంటి కార్యక్రమాలను ఎటువంటి శుభముహూర్తాలు లేకుండానే చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు అసలు బంగారం కొనాలా? బంగారం కంపల్సరీ కొనాలనే నియమం ఉందా అంటే లేదనే చెప్తున్నారు పండితులు. అదేంటో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ కోసం చాలామంది ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి కొంటే చాలా మంచిదని, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదవ తారీఖు ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. అలాగే అక్షయ తృతీయ రోజు జ్ఞానాన్ని పెంపొందించుకోవడం, దానాలు చేయడం వలన అక్షయమైన ఫలితాలు కలుగుతాయంట. అందుకే ఈరోజు పూజలు, దానాలు చేయమని పండితులు చెప్తున్నారు. చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి కొనుగోలు చేస్తుంటారు. కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఎక్కడా చెప్పలేదట. కేవలం దానాలు మాత్రమే చేయాలని వేదాలు చెప్తున్నాయి. బంగారం, వెండి వస్తువులను కొనమని ఎక్కడా చెప్పలేదని పండితులు కూడా చెప్తున్నారు. ఇది కేవలం వ్యాపారస్తుల పన్నాగం మాత్రమేనని, ఈ రోజున బంగారం కొనడం వలన ధనవంతులు అయిపోరని, నలుగురికి అన్నం పెట్టడం వలన, పలు రకాల వస్తువులు దానం చేయడం వలన మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఇక అక్షయ తృతీయ రోజు నుండి కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారం. మరోవైపు ఈ రోజున శుక్రుడు, సూర్యుడు మేషరాశిలో సంచరిస్తున్నందువలన శుక్రాదిత్య యోగం ఏర్పడబోతుంది. అలాగే ఈరోజు మీనరాశిలో కుజుడు, బుధుడు కలవడం వలన విశిష్టమైన ధనయోగం కలుగుతుందట. శని మూల త్రికోణ రాశి కుంభరాశిలో ఉండడం వలన శశయోగం ఏర్పడనుంది. అందువలన ఈ మూడు రాశుల వారికి విశిష్టమైన లాభాలు కలగనున్నాయట. ఆ రాశులేంటో చూద్దామా? ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అక్షయ తృతీయ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మేషరాశి వారు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ రోజున పూర్తవుతాయి. మేషరాశి వారు ఎదుర్కొంటున్న కుటుంబ సంబంధిత సమస్యలు ఏవైనా అక్షయ తృతీయ నాడు ముగుస్తాయి. ఆస్తులు మొదలైనవి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇక తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అక్షయ తృతీయ రోజు ఫలవంతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా వృషభ రాశి వారికి ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి పనిలో అదృష్టం వారి వైపు ఉంటుంది. వృషభ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఆదాయం కూడా పెరగవచ్చు. ఇప్పటికే పెట్టిన పెట్టుబడుల నుంచి ప్రయోజనం పొందుతారు. ఇక తదుపరి మీనరాశి. ఈ అక్షయ తృతీయ రోజు మీనరాశి వారికి విజయాన్ని చేకూరుస్తుంది. ఈ రాశి వారికి వారి కష్టానికి తగిన ఫలాలు పూర్తిగా లభిస్తాయి. మీనరాశి వారికి వారి కార్యాలయంలో అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వారు ఒకదాని తర్వాత ఒకటి విజయం సాధిస్తారు. ఆఫీసులో సహోద్యోగులతో మంచి సమన్వయం ఉంటుంది. అలాగే మీనరాశి వారు ఏ లక్ష్యాన్ని కలిగి ఉన్నారో అందులో మీరు విజయం సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.